తెలిస్తే ఎవరు వదిలిపెట్టుకోరు ఒక త్రీ మంత్స్ జర్నీ చేయండి మీరు లేదా మీకు నెగెటివ్ గా మాట్లాడేవాళ్ళని పట్టుకొచ్చి మూడు నెలలు అంతా జర్నీ చెప్పండి తర్వాత వాళ్ళతో వెస్టిజి వాళ్ళతో బంద్ ఎలా ఉంటుందంటే ఫారిన్ పెవుకిక్కులాగా తయారవుతుంది ఫారిన్ పొవు కిక్కు పట్టుకుంటే వదలదు వెస్టీజీ అర్థం అయితే నిద్ర రావట్లేదు సార్ నాలుగు గంటలు పడుకొని లేచి మళ్ళీ పరిగెత్తుకుంటే ఇక్కడికొచ్చినాం వెస్టిజి పది మందికి మంచి చేయాలి ఆ పది మంది ఆనందం చూడాలి తద్వారా మనకు రూపాయి వస్తుంది ఇక్కడ మా స్వార్థం లేదు మన వెస్టీజీ వాళ్ళు పనిచేసే వాళ్ళు ఎవరు స్వార్థం లేదు ఇక్కడ ఉంది మనకు వస్తుంది కింద వాళ్ళకి వస్తుంది మీ సక్సెస్ మా సక్సెస్ ముడిపడి ఉంది ఎసారో ఇంత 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 గొప్ప వ్యవస్థ అసలు బయట మార్కెట్లో లేదు ఇన్ని జిల్లాల నుంచి వచ్చినా మనం ఇక్కడికి ఎక్కడెక్కడ పుట్టామో ఎక్కడెవరించి ఏం చేసామో తెలియదు అవన్నీ మనకి ఇప్పుడు అవసరం లేదు ఇక్కడ ఓన్లీ మనకు సక్సెస్ ఒకటే కావాలి ఇప్పుడు ఎసారో వన్ ఇయర్లో సక్సెస్ మన ఇంటి పేరుగా మారాలి దానికి ఈ డిసైడ్ చేయండి క్యాంపుకి వచ్చావా క్లాబ్స్ కొట్టావా పోయావా ఫుడ్ బాగా పెట్టారా లేకుంటే బాగా పెట్టలేదా నాకు పెరుగు దారిపోలేదు నేను లాస్ట్లో పోతే నాకు వడలు అయిపోయినాయి నాకు బజ్జీలు అయిపోయినాయి ఈ అయిపోతే నష్టం ఏం లేదు ఈ తిన్నది ఈరోజు మనకి ఏటలు కోసి పెట్టినా గుర్తుండదు ఒక నాలుగు ఒక ఆరు ఒక సంవత్సరం పోయిన తర్వాత గుర్తుండదా ఇన్కమ్ వస్తుందా రాలేదా అందా చెప్పాడు కదా ఆయమ్మ చిన్న పల్లెటూరు పర్పస్ విలేజ్ ఐదు వేలు మూడు వేల రూపాయల శాలరీ కాస్త ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తే ఎనిమిది వేలు అయింది కరోనా టైంలో స్కూల్స్ ఆగిపోవటం వల్ల మన వెస్టీజీ మీటింగ్కి వచ్చి కనెక్ట్ అయ్యి జస్ట్ టూ ఇయర్స్ కరోనా ఆఫ్టర్ కరోనా తర్వాత టూ టూ అండ్ హాఫ్ ఇయర్ గట్టిగా వెస్టీజీని పట్టుకుంటే ఇప్పుడు ఆ మేడం ఇన్కమ్ ఎంత అంటే లక్ష యాభై ఆరు వేలు రూపాయలు తీసుకోవడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ సార్ వెస్టీజీ గొప్పది ఎస్ఆర్ నో ఎం ఎంటెక్ చేసినాడు ఎంబీఏ చేసినాడు బాగా మార్కెట్ ఏవి స్కిల్స్ ఉన్నవాళ్ళు సక్సెస్ అయినట్టే పెద్ద గొప్పతనం కాదు ఆ మేడం బైక్ లేదు బైక్ రాదు ఒక స్ప్రిల్ నోని సప్లిమెంట్స్ గురించి చెప్పలేదా వ్యవస్థలో నిలబడటం వల్ల లక్షా యాభై ఆరు వేలు తీసుకొని రీసెంట్గా మేము ఎక్కడికి వెళ్తుంటే నా కార్లో కూర్చుంది చెప్పా మేడం మీ సాలరీ ఎంతంటే ఆరు వేలు ఎనిమిది వేలు కదా అప్పట్లో లక్షా యాభై ఆరు వేలు వస్తున్నాయి సరిపోతాయి ఇంకా సర్దుకుంటారా మీరు అంటే నాకు మూడు లక్షలు కావాలి సార్ అంటుంది మనిషి నిరంతరం అభివృద్ధి వైపు ప్రయాణించాలా నాకు ఉంది ఉన్నదాన్ని చూసి మురిసిపోవడానికి లేదు గుర్తుపెట్టుకోండి మీకు కారు ఉంది జాబ్ ఉంది నెలకు ఒక లక్ష వస్తున్నాయి అదే ఫైనల్ కాదు లక్ష ఫైనల్ అనుకుంటే మరి పది పదకొండు లక్షలు వచ్చేవాళ్ళు ఏం చేయాలా నలభై ఆరు లక్షలు వచ్చే మన గురువు గారు సుబ్బాయి సార్ ఏం చేయాలా సిద్ధార్థ్ సింగ్ కోటి పైబడి నెలకు తీసుకున్న సిద్ధార్సింగ్ ఏం ఏమవ్వాలి ఈ దేశాన్ని సాకెంత ఉన్న రిలయన్స్ వాళ్ళు ఏం చేయాలి పది దుప్పట్లు కప్పుకొని బెడ్షీట్లు కప్పుకొని పండుకోవాలి రిలయన్స్ వాళ్ళు అయితే సూర్యుడు నిద్ర లేకముందే లేచి పని చేస్తున్నాడు ఏ సార్ రిలయన్స్ వాళ్ళు కూడా పడుకోండి ఉండ ఉండదా పేదరికంలో ఉన్న మనమే మారకపోతే వందల వేల లక్షల కోట్ల ఉన్న వాళ్ళు ఐదు గంటలకు యాభై సంవత్సరాలు ముఖేష్ అంబానీ చరిత్రలో నిద్ర మంచంలో నిద్ర మంచంలో ఎప్పుడు సూర్యుడు చూడలేదంట ఆయన అంటే సూర్యోదయానికి ముందే లేచి పనిచేస్తున్నాడు ఏమన్నా డబ్బు వాళ్ళ ముఖేష్ అంబానీ నానా ధీరుబాయి అంబానీ ఏమైనా డబ్బులు కట్టుకోని పోయిన పైకి రేపు ఏమేమో కట్టుకొని పోతాడా మరి ఎందుకు పని చేస్తున్నట్టు మరి మనం ఎందుకు సంతృప్తి చెంది ఆయనకు ట్రైనింగ్ ఇచ్చిండ్రు మైండ్ సెట్ మారింది ఆయన ఒక డ్రీమ్ కోసం పనిచేస్తున్నాడు మనం ఏమి ఉన్నదాన్ని చూసి మురిసిపోతా ఉన్నావు నాకు జాబ్ ఐ జాబ్ కారు ఓనర్ నేను ఏ కారు ఓనర్ నువ్వు ఇంతకింత ఆల్టో కార్లు మారుతూ షిఫ్ట్ డిజైన్లు కూడా షిఫ్ట్లు కూడా కొనుక్కుని కారు ఓనర్ అంటే అదే నా కారు కియా సెల్టాస్ బయట పెట్టిన ఇరవై లక్షల కారు నాకు అది అది దాంట్లో కూర్చున్నప్పుడు నాకు ఒక ఆటోలో కూర్చుని ఫీలింగ్ ఉంది చాలా మందికి అబ్బా కియా సెల్టాస్ అంటారు ఏ సెల్టాస్ అబ్బా ఇది కాదు ఇది అమ్మ ఉంది ఇంకా పైన కోటి ముప్పై లక్షలు డిఫెండర్ కార్ తీసుకోబోతున్నావు ల్యాండ్ రోవర్ జీవితం అంతే నిరంతరం అప్డేట్ అవుతూ ఉండాలి మనం ఎసారు సార్ మాట్లాడలే ఎదగాల మనిషి బండి చక్రం నుంచి అనుభవం దాకా ప్రయోగాల ద్వారా సృష్టించి నువ్వు తయారు చేసిండ్రు పడుకున్నరా పరిశోధన జరుగుతున్నాయా లేదా మరి నువ్వు ఇంత జాబ్ కొట్టి ఇంత ఒక ఇల్లు కట్టుకున్నా సక్సెస్ అయిపోయినావా ఎల్లు ఇంకా డెవలప్ అవ్వు బాగా నీకు డబ్బులు ఎక్కువైతే నలుగురికి మంచి చేయి పది మందికి అన్నం పెడితే దేవుడు అండి ఈరోజు దానా కదా కొన్ని కోట్ల మందికి అన్నం పెడుతున్నా మన గౌతమ్ బాలిని మనం దేవుడిగా గుర్తించచ్చా లేదా ప్రవీణ్ సార్ని దేవుడు యూ నిజంగా నేనైతే పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను వెస్టీస్ దొరకటం నేను రెండు వేల పదిహేడులో ఈ కంపెనీలో జాయిన్ అయ్యేసరికి నాది పాత ప్లాటినా బైక్ బజాజ్ ప్లాటినా బైక్ మీద ఉండేటోడిని రెండు వేల రూపాయలు ఇల్లు కిరాయి కట్టలేక ఓనర్ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసేటటువంటి కాదు పొరపాటున కనిపించినప్పుడు ఏమయ్యా ఫోన్ లిఫ్ట్ చేసి అంటాడు ఓనర్కి నాకు ఏం బంధుత్వం ఉంటుంది ఫోన్ చే లిఫ్ట్ చేయడానికి పైసలు ఉంటే లిఫ్ట్ చేస్తాం పైసలు లేకుండా ఫోన్ పక్కన పెడతాం ఎందుకు మాట్లాడి ఈ చిన్న స్థాయి నుంచి ఆ మాటలు పట్ట దగ్గర నుంచి దాన్ని కూడా ఫారెస్టివ్గా మలుచుకున్నాం చంద్రబాబు నాయుడు చెప్పిన ఒకసారి కష్టాల్లో కూడా అవకాశాన్ని ఎత్తుక్కోవాలంట ఆ ఓనర్స్ దగ్గర మాటలు తిట్లు తిన్నప్పుడు ఏమయ్యా రెండు గట్టలేవు నువ్వు ఇల్లు ఖాళీ చేయమన్నప్పుడు ఆ కసి చూపించా చూపించావు వెస్టీజీలో దీనిమ్మా సావో రేవో తేల్చుకోవాలని చెప్పేసి డిసైడ్ చేస్తే సక్సెస్ దొరికింది వెనక మంట లేకపోతే సక్సెస్ రాదు